బిగ్ బాస్ చేసిన పట్టు వదలని విక్రమార్కుడు 2nd level టాస్క్లో ఇప్పటికే టాస్క్ అయితే హౌస్లో మొదలైపోయింది. ఇక టాస్క్ సందర్భంగా అయితే సంచాలకుడిగా గౌతమ్ వ్యవహరిస్తూ వస్తున్నాడు. తను ఏ కలర్ అయితే చెప్తాడో ఆ కలర్కి సంబంధించిన కింద ఉన్న ఆ టేబుల్ అయితే తీసేయడం జరుగుతుంది. అలా ఆ టేబుల్ పైన నిల్చున్న వారు అయితే వేరొక టేబుల్ పైకి వెళ్లాల్సి ఉంటుంది. అలానే థ్రెడ్ ఏమాత్రం వదిలిపెట్టకూడదు. అయితే ఈ టాస్క్లో మొదటిగా అయితే పృథ్వీ నుండి మొదలు పెడతారు. ఇక పృథ్వీ కింద ఉన్న టేబుల్ని మొదటిగా తీసేస్తారు. ఇక పృథ్వీ అయితే పక్కనే ఉన్న యశ్విని దగ్గరికి వెళ్తాడు. ఇటువైపు ఉన్న విష్ణుప్రియ దగ్గరికి వెళ్ళడు. ఇక రోహిణి టేబుల్ కూడా తీసేయడంతో తను కూడా టేస్టీ తేజ టేబుల్ వైపు వెళ్ళిపోతుంది. ఇక ఆ తర్వాత ఇక విష్ణుప్రియ టేబుల్ అయితే గౌతమ్ తీసేయడంతో విష్ణుప్రియ వెంటనే ఒక్క సెకండ్లోనే పడిపోవడం జరుగుతుంది. అలా మొదటిగా విష్ణుప్రియ అవుట్ అవుతుంది. ఆ తర్వాత పృథ్వీ యశ్విని వాళ్ళ టేబుల్ అయితే తీసేయడంతో ఇక వెంటనే యశ్విని కూడా పడిపోతుంది. పృథ్వీ కాసేపు ఉంటాడు కానీ ఆ తర్వాత తను కూడా పడిపోవడం జరుగుతుంది. ఇక ఫైనల్గా రోహిణి ఇక టేస్టీ తేజ దగ్గరికి అయితే రావడం జరుగుతుంది. వాళ్ళ టేబుల్ తీసేస్తూ ఉండగా ఇక రోహిణి వెంటనే పడిపోతుంది. ఇక కొన్ని సెకండ్స్ తర్వాత తేజ పడడంతో ఇక 50 మార్కులతో తేజ అయితే ఈ టాస్క్లో ఫైనల్గా విన్ అవడం జరుగుతుంది. మొత్తానికి గౌతమ్ దేవ్తో తేజ విన్ అయ్యారనే చెప్పుకోవచ్చు. ఏది ఏమైనా టాస్క్ ఎలా అనిపించింది, ఇక నెక్స్ట్ లెవెల్ టాస్క్ ఎలా ఉండబోతుంది అనిపిస్తుంది, తప్పకుండా మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.